చూసా
క్యూట్గా ఉంటావు.
బాగా ఇవా ఎవరు లేరా?
ఉన్నారు, నా ముందే ఉన్నారు.
నీ మీద మస్తు క్రష్ ఫీల్ ఉంది. పెట్టనా?
కొడతా
దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రో,
ఫస్ట్ నువ్వు.
పెట్టలే.
తీరుబడిగా చూసుకో, కళ్ళతో పండగ చేసుకో, కాద
ఊహ తెలిసినప్పటి నుంచి.
వచ్చిందాయి Feelings, వచ్చిందాయి Feelings, వచ్చి వచ్చి చంపే.
ఏయ్, ఏమైంది పిలిచినావు?
ఏమో నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు.
నేను చేయట్లేదు, నేను నిజం చేయట్లేదు.
అబ్బా
నేను ఎందుకు లవ్ చేస్తాను నిన్ను?
అబ్బా చేయట్లేదా
లేదు, నిజం చేయట్లేదు. నిన్ను ఎందుకు చేస్తున్నా నేను? నేను చెప్పానా నీకు ఎప్పుడైనా?
అంటే కొంచెం డౌట్ వస్తేను.
ఎందుకు డౌట్ వచ్చింది? ఎవరు చెప్పారు?
చెప్పడం అవసరం లేదు, తెలిసిపోతుంది.
నేను లవ్ చేయట్లేదు, నేను చేయట్లేదు, చేయట్లేదు, నిజం చేయట్లేదు.
చేయట్లేదు చేయట్లేదు చేయట్లేదు. మరి నవ్వు ఎందుకు వస్తుంది?
నవ్వుతుందంటే
వచ్చిందాయి Feelings, వచ్చిందాయి Feelings, వచ్చి వచ్చి
మరి నువ్వు చేస్తున్నావా? నేను చేయట్లేదు. కానీ
నేను చేస్తున్నా.
నిజమా?
నిజమా అంటే
సరే, నీ లవ్ని నేను రిజెక్ట్ చేస్తున్నా.
రిజెక్ట్ చేస్తున్నా. కొంచెం
నాకు ఎందుకు చెప్పు, నేను చిన్నపిల్లగా, నాకు లవ్ గివ్వులు
నువ్వు చిన్న పిల్లగాడి.
కాదా?
అమ్మ బాబోయ్, నేను నమ్మను.
నాకు జస్ట్ ఈ మధ్య ఎయిటీన్ వచ్చింది, ఎయిటీన్ ప్లస్ ఈ మధ్యలో వచ్చింది.
ఇట్లాంటి జోకులు వేస్తే పక్కనోళ్ళు.
సరే చెప్పు, ఎందుకు లవ్ చేస్తున్నావు నన్ను?
నువ్వు చేయట్లేదా? నేను చేస్తున్నా అంటున్నా.
నేను చేస్తున్న తర్వాత చెప్తాను. నువ్వు నన్ను ఎందుకు నువ్వు ఎందుకు నా గురించి వదిలే.
నువ్వు చేయట్లేదా?
ఇప్పుడు నువ్వు పిలిచినావు, నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు అంటున్నావు. ఎందుకు లవ్ చేస్తున్నావు?
నీ నువ్వు
ఏం చూసి లవ్ చేస్తున్నావు? నేను అసలు నా గురించి నేను చెప్తా తర్వాత. నేను అడిగిన క్వశ్చన్స్ నేను నిన్ను లవ్ చేయట్లేదు ఫస్ట్.
చెప్పు.
నేను ఎందుకు నువ్వు నన్ను నువ్వు ఎందుకు
చేయట్లేదు చేయట్లేదు. చెప్పు,
ఇప్పుడు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు లేదా?
నువ్వు చెప్పు. నువ్వు చేయట్లేదా?
నేను చేయట్లేదు.
చేయట్లేదా?
<laughs> అంటే చేస్తున్నావు అనుకో,
నవ్వకు బాసి. ఏంటండి? చెప్పు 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 చెప్పు.
అంటే చేస్తున్నా అనుకో.
నీకోసం
నువ్వు నువ్వు చెప్పు అనుకో అంతే.
చేస్తున్నా అనుకో అంటే అనుకో అంటే నేనైతే చెప్పేసిన డైరెక్ట్.
నువ్వు ఎందుకు లవ్ చేస్తున్నావు నాకు చెప్పు. ఇప్పుడు నువ్వు లవ్ చేస్తున్నావు కదా, నువ్వు ఎందుకు లవ్ చేస్తున్నావు నన్ను? ఏం చూసి లవ్ చేస్తున్నావు?
నువ్వేం చూసి లవ్ చేస్తున్నావు?
నా ప్రాణం ఓ బుజ్జి తల్లి.
నేను అడిగింది కాదు, ఫస్ట్ నువ్వు నువ్వు చెప్పు.
అరే నువ్వు చెప్పురా, నువ్వు ఫస్ట్ లవ్ చేస్తున్నా.
నేను నాకు ఇప్పుడు నేను నిన్ను అడుగుతున్నా, నువ్వు నన్ను ఏం చూసి లవ్ చేస్తున్నావు? నేను అసలు మంచోడ్నే కాదు నేను.
చెయ్యట్లేదంటే కొన్ని కారణాలు ఉంటాయి, చేస్తున్నానంటే కారణాలు ఉండవు దానికి.
ఉండవా? అవలేగానైనా లవ్ చేస్తావా? ఇంత అవలేగానైనా లవ్ చేస్తావా? నేను చాలా అవలేగాని నేను కొడతా.
చేస్తా చేస్తా.
నేను రోజు పెళ్ళి చేసుకున్న తర్వాత మామూలుగా తాగొచ్చి కొడతా, ఓకేనా?
నువ్వు తాగవని నాకు తెలుసు,
తాత నేను రోజు రోజు రెండు ఫుల్ బాటిల్
తాగవు. బా పది కోటర్లు వేసినా కానీ నేను చేస్తా.
ముక్కలు ఎన్ని ముద్ద కదా. అమ్మో పది కోట్లు వేసిన. ఎందుకు పది కోట్లు అంటే ఎంత తెలుసా?
ఫస్ట్ నువ్వు చేస్తున్నావా లేదా?
రెండున్నర ఫుల్ బాటిల్ చచ్చిపోతా నేను.
ఏం కాదు,
నేను నిన్ను చెప్తా, నేను ఫస్ట్ నువ్వు నన్ను ఎందుకు లవ్ చేస్తున్నావు చెప్పు, రీజన్ ఏం చూసి? నేను చదువుతున్నా, మంచిగా చదువుకుంటున్నానా లేకపోతే మా ఆస్తి చూసా?
క్యూట్గా ఉంటావు,
నానే తరకులాసా నీ కలల
స్మార్ట్గా ఉంటావు, అందుకే
యాక్చువల్లీ అబ్బాయిలు పొగుడుతారు కదా, నువ్వు ఎందుకు పొగుడుతున్నావు నన్ను?
నన్ను పొగిడేటోళ్ళు లేరు,
వందింతలయ్యేనా నువ్వు నా పక్కన
పొగిడేటోళ్ళు లేరని నేను పొగుడుతున్నా.
ఎందుకు లేరు? నువ్వు బాగానే ఉన్నావు కదా, బాగా ఇవ ఎవరు లేరా?
అమ్మో ఉన్నారు, నా ముందే ఉన్నారు.
నీకోసం వేచుందే.
చెప్పు.
ఏందిరా నాయన ఇంత ఇంత స్పీడ్గా ఉన్నావు ఏంది? నేను నిన్ను నిజంగా లవ్ చేయట్లేదు.
చేయట్లేదు
నేను నిన్ను లవ్ చేయాలంటే కొంచెం ఇక్కడ సాటిస్ఫై అవ్వాలి.
ఎందుకు? బాగాలేనా?
బాగానే ఉన్నావు, ఒక మాదిరిగా బాగానే ఉన్నావు, ఒక మాదిరిగా ఉన్నావు.
మాదిరిగా పర్లే, మాదిరిగా అన్నావు కదా చాలులే.
అరే నీకు అర్థం కావట్లేదు, నీకేమని చెప్పాలి నేను?
ఏమని చెప్తావు?
లవ్ చేస్తున్నావు ఎట్లా నమ్మాలి నేను?
నీ ఇష్టం,
కాలం మొత్తం మారిపోయింది. ఇప్పుడు అబ్బాయిలు కాదు అమ్మాయిలే లవ్ చేస్తున్నారు, అమ్మాయిలే ప్రపోజ్ చేస్తున్నారు, అమ్మాయిలే.
నువ్వు చెప్పు ఫస్ట్. అయ్యంతా కాదు కానీ చేయట్లేదా?
నువ్వంటే నా క్రష్, నువ్వంటే నా క్రష్. Feelings ఉంటాయి నీ మీద, కానీ లవ్ గివ్ వద్దు మన పంచాయతీ వద్దు.
లవ్ గివ్ వద్దు.
మనకి ఎందుకు లవ్ చెప్పు, మనకు లవ్ ఎందుకు చెప్పు.
మరేం కావాలమ్మా?
ముద్దులోకి
ముద్దులైతే కానీ లవ్వులు వద్దమ్మా.
నాకు నిజంగా
హ్మ్.
నీ మీద మస్తు క్రష్ ఫీల్ ఉంది. ఇట్లా ముద్దు పెట్టాలనిపిస్తుంది, బట్ భయం వేస్తుంది కొడతావేమో అని చెప్పేసి.
హ్మ్. కొడతా.
కొడతావా? పెట్టనా?
కొడతా.
దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రో.
నిజం పెట్టేస్తా, కొడతా అంటే పెట్టేస్తా.
కొడతా. కొడతా.
అరే ఎందుకు భయపడుతున్నావు? నేను పెడుతున్నానా? పెట్టానా చెప్పు?
ఫస్ట్ నువ్వు
పెట్టలే,
తీరుబడిగా చూసుకో, కళ్ళతో పండగ చేసుకో, కాదని
పెట్టలే.
ఫస్ట్ నువ్వు చెప్పు.
నేను నేను నిన్ను లవ్ చేస్తున్నా ఎప్పటి నుంచి అంటే ఊహ తెలిసినప్పటి నుంచి.
హ్మ్.
వచ్చిందాయి Feelings, వచ్చిందాయి Feelings, వచ్చి వచ్చి చంపే.
అన్ని
వద్దు. వద్దు వద్దన్న.
చేయలే, ఇంకా చేయలేదు. ఇప్పుడు నువ్వు లవ్ చేస్తున్నావు లవ్, నేను లవ్ చేస్తున్నా. నేను
ఇట్లా భయపెట్టొచ్చా ఒక అమ్మాయిని?
నేను నిన్ను భయపెడుతున్నా, నువ్వే నన్ను భయపెడుతున్నావు.
ఆ, అబ్బా.
నేను తాగినా ఓకే అంటున్నావు, తిన్నా ఓకే అంటున్నావు,
ఆ, మరి ఇట్లా పబ్లిక్లో ముద్దు పెడతారా?
పర్సనల్ పెట్టుకున్నావు.
పర్సనల్గా అయినా కూడా వద్దు.
నిజం రా, నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం
నువ్వు నీ నవ్వు చాలమ్మా ఎన్నాళ్ళైనా.
ఇష్టం. మెల్లి గిల్లి ఏమొద్దు, ముందు చెప్తే
మెల్లి కాదు పెళ్ళి.
పెళ్ళి గిల్లి ఇవన్నీ ఎందుకు చెప్పు మనకు.
ఇందాకడే అన్నావు పెళ్ళి అయితే తాగొస్తా కొడతా అని, లవ్వే వద్దన్నావు.
అది అంటే అంటున్నా,
ఇప్పుడు లవ్ కావాలన్నా
అంటే మనం చాలా హోలేగలం కదా, కొంచెం అట్లా ఉంటుంది అంటున్నాను.
ఆ,
అంటే నువ్వు తర్వాత ఇబ్బంది పడ్డం ఎందుకు, ఇక్కడ నుంచి కట్ చేసుకుంటే బెటర్ అని చెప్పేసి
ఉమ్. కట్ చేయనా మరి? చేయనా? చేయనా?
ఏం కట్ చేస్తా? నిజంగా నీకు ఎక్కడికి ఇష్టం చెప్పు,
నువ్వు అనుకున్నది కాదు కానీ నువ్వు ఫస్ట్ లేకు, ఫస్ట్ దూరం వెళ్ళి చెప్తా.
ఎక్కడికి ఇష్టం చెప్పు.
తంత కాలు ఎక్కడుంది?
దించర దించ
కాలు ఎక్కడుంది? తంత.
నేను కిస్ చేయలే నేను, నువ్వు కిస్ చేస్తున్నావు అంటున్నావు. కష్టం అవుతుంది ఇక్కడ.
లే భుజం పైన సెయ్యేసి తీసుకో, చేతులు తిన్నక ఉండకపో. చూస్తున్నా చూస్తున్నా నన్ను నీలో చూస్తున్నా.